మంచి ఫాదర్ అనమాట సో కొడుకు కోసం ఒక బండి ఉన్నాడు ఆయన దగ్గర ఒక బండి ఉంది ప్లస్ నగదు కూడా మన దగ్గరే కాకుండా గద్ గద్వాలు అండ్ వనపర్తి అక్కడ కూడా దొంగతనాలు చేశాడు అన్ని కూడా టెంపుల్ అఫెన్సెస్ చేశాడు అంటే ఇది చూజ్ చేసుకోవడానికి ఏంది అని మేము అడిగితే ఈజీగా చేయొచ్చు అనేసి ఎందుకంటే మనకు చిన్న చిన్న గుళ్ళు చివర అక్కడక్కడ ఉంటే ఎవరు జనం సంచారం ఉండదు అనేసి అట్లాంటి గుళ్ళని ఎంచుకోవడం జరిగింది గుంటలో రెండు పెద్దమంది ఒక రెండు మానవపాడు ఒకటి ఇటిక్యాల ఒకటి పెబ్బేరు కొత్తగూట వనపర్తి టౌన్ మద్లాపూర్ ఇవన్నీ కూడా చేశాడు అన్నీ కూడా టెంపుల్ అఫెన్సెస్ సో ట్వంటీ ఫోర్ జనవరి నుంచి చేస్తూ ఇంక ఇప్పుడు మనకు దొరకడం జరిగింది ఇతన్ని మనం అరెస్ట్ చేస్తే ఈ పంపిస్తున్నాం ఇతని దగ్గర నుంచి మనం రెండు బైక్స్ నగలు ఏవైతే మనకు వెండి సామాన్లు అవి అమ్ముకొని ఉన్నాడో ఆ నగలు కూడా దొరికింది అదంతా కూడా సీజ్ చేస్తాం చిన్న చిన్న మన గోల్డ్ కి సంబంధించినవి గోల్డ్ ముక్కర గోల్డ్ చైన్ చిన్న మనం జరిగి చాలా కదా గుళ్ళలో మనకి మేజర్ గా సిల్వరే చిన్నవి ఉంటాయి లేదంటే తీసి పెడతారు కదా